B Rajavva Arapalli. B Rajavva Arapalli.
అటు అటు మరి అందరం ఉండకూడదు, అయిపోతుంది కదా.
Arapalli ఒకటే. Chevalachanna Birpur.
చలో
M Narsaiah Birpur. M Narsaiah B
పట్టుకో
C Ashwini Birpur.
నడు బిడ్డ. చెల్లెది నీకు, దాని కొడలకి వెయ్యాలి. మరి గదే అంటున్నా.
Birpur. Chittari Suguna.
సదయ్యా నువ్వేనా?
Chittari Suguna Birpur.
దా బిడ్డ, ఏ ఊర్రా?
Birpur Tungur. K Sujatha.
ఏ సీనేడు పాప
C H K Sujatha.
ఎట్లరా? ఏమైంది? పిలాన్లు కాలే తెలియరు ఎక్కడ
H Rama Tungur.
అమ్మా చేసుకున్నావు, అది తప్పదు. ఏం చేస్తావు జీవితం. మళ్ళీ ఎవరికి తుంగూరే సార్. తప్పదు బిడ్డ జీవితము. మరి పిలాన్లైనా అలా రామా
D Pochanna.
Rama నువ్వేనారా?
D Pochanna.
ఏమా నవీన్ రాలేదే?
Adepu Kanakadurga Tungur.
యాదరవేణి గంగయ్య ఆ చెక్ అప్పుడు తప్పచ్చింది. అది విషయాలు
Madarveni Gangaiah Alekhya
ఏం చదువుతున్నావురా? ఏమైంది నీకు? ఏం ఆపరేషన్? జాగ్రత్త. ఎక్కడ ఏ బలి చదువుతున్నావు?
Tolvai Tolvai.
ZPHS ఎర్రగా
Madarveni Gangaiah.
మరి హాస్టల్ ఉండు మంచిగా. పట్టుకు ఇట్లా పట్టుకో. కస్తూరిబాలు ఉండరా వచ్చే సంవత్సరం
Panjala Lakshmi Rekulapalli.
ఎవరి వాళ్ళకి ఇవాళ ఒకళ్ళు వాళ్ళకి ఇది నడవది.
J Gangaiah Rekulapalli. N Deepak.
మరి దీపక్ ఎవరు ఏమైనాడు? మరి చెక్ వాందాలనే పడాల ఖాతాలా? అమ్మ లేకుండా చేయలేదు, ముందే చెప్తున్నా.
J Mahesh Sarangapur.
నువ్వు బామ్మ బామ్మ
Sarangapur.
చెల్లడు
Battapalli.
ఆరోగ్యం జాగ్రత్త. బాబా ఏ పరీక్షలు ఎప్పుడు తీస్తారు?
T Varalakshmi
నడు.
Kona.
ఏమైందిరా బాబు?
J Sarojana.
Lingaiah ఎవరు?
మీ తాత పేరు?
P Ravi Raikal P
మరి చెక్ మీ నాన్న పేరు ఇస్తాడా నీకు? ఎవరి వాళ్ళకి ఇవాళ ఒకళ్ళు వాళ్ళకి ఇచ్చి నడవది.
J Gangaiah Rekulapalli. N Deepak.
మరి దీపక్ ఎవరు? ఏమైనాడు? మరి చెక్ వాందాలనే పడాల ఖాతాలా? అమ్మ లేకుండా చేయలేదు, ముందే చెప్తుంటే నువ్వు బావా బావ
J Mahesh Sarangapur Sarangapur.
చెల్లడు
Battapalli
ఆరోగ్యం జాగ్రత్త. బాబా ఏ పరిచయం లేకుండా ఇట్లా నడు.
T Varalakshmi Kona
ఏమైందిరా బాబు?
J Sarojana.
Lingaiah ఎవరు? మీ తాత పేరు?
P Ravi Raikal P
మరి చెక్ మీ నాన్న పేరు ఇస్తాడా నీకు? నీ పేరు? మీ తాత
K Sayamma.
దగ్గరకు. సుజాత, మీ నాన్న పేరు ఏంది? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో మనకు ప్రాథమిక హక్కుల్లో భాగంగా ఇదైతే ఉచిత విద్య, ఉచిత వైద్యం ఈ రెండు కల్పింపజేయడం ప్రభుత్వ బాధ్యత. నేను ఎప్పుడు చెప్తుంటా అంటే వాస్తవంగా ఈ వైద్య సదుపాయానికి సంబంధించి ప్రభుత్వ పరంగా మనం పొందేటువంటి యొక్క అవకాశాలు ఏ మేరకు ఉంటాయో వాటిని మనం పొందే ప్రయత్నం చేస్తూ ప్రభుత్వ పరంగా ఏదైతే వైద్య సదుపాయాలు పొందలేమో అప్పుడు మనం విధిలేని పరిస్థితుల్లో ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించడం సహజం. కానీ మనం ఏం చేస్తున్నామంటే మన ప్రభుత్వ పరంగా వైద్య సదుపాయం పొందే అవకాశం ఉన్నప్పటికీ కూడా సరే మనలో ఉండేటువంటి ఒక ఆతృత, ఒక మంచి వైద్య సదుపాయం పొందాలి అనేటువంటి ఒక భావనతోని ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నాం. దాంతో ఏమవుతుంది, ఆర్థికంగా మన మీద భారం అవుతుంది. ఈ ఆర్థిక భారాన్ని ఏదైతుందో ప్రభుత్వం కొంతమేర సాయం చేయాలని ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి. అంటే వాస్తవంగా ఇవాళ మనకు ఒక లక్ష రూపాయలు ఖర్చు అయినట్టయితే ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి అందే సహాయము ఒక ఇరవై ఐదు శాతం ముప్పై శాతం వస్తుంది.
అంటే మళ్ళీ మనము ఇంకో భారాన దాకా మన భారం పడుతుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి సహాయ నిధి మనకు కల్పింప చేసేది కేవలం ఇరవై ఐదు ముప్పై శాతం పొందగలుగుతున్నాం, మిగిలింది ఏదైతే మన మీద ఆర్థికంగా భారం పడుతుంది. అదే మనం ప్రభుత్వ పరంగా పొందే అవకాశం ఉండగా దాన్ని పొందగలిగినట్టయితే పూర్తి స్థాయిలో ఉచిత వైద్య సదుపాయం పొందుతాం. వీళ్ళు ఉదాహరణకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆనాడు రెండు వేల నాలుగులో దేశంలో ఎక్కడ లేనప్పుడు, చెప్పంటూ నేను దేశంలో ఎక్కడ లేనప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని అమలు చేయ తలపెట్టింది. ఈ ఆరోగ్యశ్రీ కార్యక్రమంతో ఏదైతుందో గుర్తింపు పొందిన ఆసుపత్రుల్లో మనం పూర్తిగా ఉచిత వైద్య సదుపాయం పొందే అవకాశం ఉంది. ఎలా గుండెపోటు, హార్ట్ డిసీజే కానీ, నెఫ్రాలజీ మూత్రపిండాలే కానీ, యూరాలజీ కానీ, ఆర్థో బొక్కలకు సంబంధించిన కానీ, న్యూరో ప్రమాదం కానీ, ఏదైనా కానీ చెప్పండి, దాదాపు బారాన రుగ్మతలు ఏదైతుందో మనం ఆరోగ్యశ్రీలో కవరేజ్ పొందుతాం. బారాన ఒక చారణ పొందలేకపోతాం, వేరు విషయం అది. మనం ఏం చేస్తున్నాం, ఈ బారాన మనం ఆరోగ్యశ్రీలో పొందే అవకాశం ఉండి కూడా దాన్ని వినియోగించుకునే మనం ప్రయత్నం చేస్తాం. అంటే వాస్తవంగా ఈ ఆరోగ్యశ్రీ గతంలో ఏదైతుందో ఆరంభంలో మూడు లక్షలు ఉండేనే ఉమ్మడి రాష్ట్రంలో, తర్వాత telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఐదు లక్షలు చేసి, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు లక్షల పరిమితిని పది లక్షలు చేసి, అంటే పది లక్షల రూపాయల వరకు ఏదైతుందో మన ఆరోగ్యశ్రీలో ఉచితంగా వైద్య సదుపాయం పొందే అవకాశం ఉన్నది. అంటే వాస్తవంగా ప్రభుత్వ ఆసుపత్రులు మనకి ఇక్కడ టీచింగ్ హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా ఈ సూపర్ స్పెషాలిటీ వింగ్స్ పనిచేస్తలేదు. ఈ సూపర్ స్పెషాలిటీ వింగ్స్ పనిచేయలేకపోవడంతో ఏదైతుందో మళ్ళీ మనం ఇతరత్ర ప్రైవేట్ ఆసుపత్రులు పోతాం. ఈ ప్రైవేట్ ఆసుపత్రులు పోయేటప్పుడు కూడా నేను నా యొక్క సూచన ఏంటంటే ఆరోగ్యశ్రీ సదుపాయాన్ని ముందు పొందే ప్రయత్నం చేయాలి. జగిత్యాలలో అందుబాటులో ఉంటే Jagtial, Jagtial అందుబాటులో లేకుండా కరీంనగర్ మనకి ఎంత ఉంది గంట తోవ. Jagtial అందుబాటులో లేకుంటే కరీంనగర్ ఎంత గంట తోవ. ఇప్పుడు గుండె నొప్పి అంటేనేమో అయ్యో ఎట్లా ఆలస్యమైతే దాని పరిస్థితి ఎట్లుంటుందో అని చెప్పని ఎట్లయితే అట్లా అనుకుంటాం. ఇప్పుడు గుండెకి సంబంధం లేక ఇతరత్ర రుగ్మతలు ఉంటాయి కదనే, ఒక గంట అయినా కానీ ఏది ఇస్తుందో మనం వైద్య సదుపాయం పొందగలుగుతాం. కానీ మనం ప్రయత్నం చేస్తలేం. బయట అయిపోయినా కరీంనగర్ కానీ హైదరాబాద్ కానీ ఏది ఇస్తుందో ఆరోగ్యశ్రీ సదుపాయం పొందే ప్రయత్నం చేస్తలేం బాబు చెప్పండి. నేను ముఖ్యంగా మన ప్రజాప్రతినిధులు వీళ్ళ సర్పంచే కానీ, గ్రామ స్థాయిలో ఎంపీటీసీలే కానీ, అధ్యక్షులు మండల పరిషతే కానీ, జిల్లా పరిషత్ సభ్యులే కానీ, స్థానికంగా MUNICIPAL CHAIRMAN గతంలో బాధ్యత నిర్వర్తించిన వాళ్ళే కానీ, కౌన్సిలర్గా బాధ్యత నిర్వర్తించిన వాళ్ళే కానీ, మనం సాధ్యమైనంత వరకు ఏదైతుందో ఆరోగ్యశ్రీలో ఉచితంగా వైద్య సదుపాయం పొందే ప్రయత్నం చేయండి. ఆరోగ్యశ్రీ అందుబాటులో మనం పొందలేక తప్పనిసరి అయితే మనం జేబులోకి డబ్బు అయినా కానీ పెట్టండి, తయ్యండి. మన ప్రాణం కంటే మించింది లేదు, మన ప్రాణం కంటే మించింది లేదు. కానీ ఆరోగ్యశ్రీని మనం ప్రయత్నం చేయటం మన మొదటి దాని యొక్క బాధ్యత భావించండి చెప్పండి. వీళ్ళ ప్రసూతి ఉన్నదే మనకి ఇక్కడ మదర్ అండ్ చైల్డ్ కేర్ వచ్చిన తర్వాత ప్రసూతి కూడా వైద్య సదుపాయాలు, పిల్లలకు సంబంధించిన కూడా వైద్య సదుపాయాలు ఉంటాయి. ఇవాళ మీరు అందరూ ఏదైతుందో ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి పొందడానికి కొరకు ఇక్కడికి వచ్చిందే. నేను వాస్తవంగా ఏదైతుందో మీకు నేను అందించే సహాయం ఏదైతుందో ఏదో చల్లనీళ్ళలో వేడి నీళ్ళలాగా అన్నట్టు, చల్లనీళ్ళలో వేడి నీళ్ళలాగా కలుపుకుంటే అదైతున్నట్టు ఏదో కొత్త కొత్త సహాయం మాత్రమే చెప్పాడు. కానీ భవిష్యత్తు రూపంలో ఏదైతుందో నేను మొదటిగా మీకు చేస్తున్న సూచన, ప్రభుత్వ పరంగా పొందే సహాయం, ప్రభుత్వ ఆసుపత్రి, ఆరోగ్యశ్రీ, ఈ రెండు తదుపరి మాత్రమే ఆర్థిక భారాన్ని భరించండి. దాన్ని కూడా భర్తీ చేయడానికి నా వంతు సహాయం ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటాయని చెప్పండి. దయచేసి గ్రామ సభ విధిగా మనం హాజరు కావాలి. మనం గ్రామ సభ హాజరైనప్పుడే నువ్వు నిజమైన కాంగ్రెస్ కార్యకర్త అంట. నువ్వు కాంగ్ ఆడ గ్రామ సభ హాజరు కాకుంటే ఓ రాలే అంటే మరి నువ్వేం చేసినావు, నీ బాధ్యత కాదా? ఇక్కడ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి నేను బాధ్యత అని నేను చెప్పినప్పుడు నా సహచరులు ఏదైతుందో మీది కూడా బాధ్యత ఉన్నది. మీరు కూడా విధిగా గ్రామ సభ హాజరు కావాలి ప్రతి గ్రామం లోపల చెప్పండి. ఒక రేషన్ కార్డే కాదు, అందరూ రైతు భరోసా, రైతు భరోసా, రైతు బంధు గురించి మాట్లాడుతున్నారు. ఎస్, వ్యవసాయం మొన్న పెట్టుబడి పెట్టడం లాగోడి ఇంకా రాకపాయని చెప్పని మనిషికి మనకు ఆందోళన ఉన్నది, వాస్తవమే. గవర్నమెంట్ ఏదైతుందో కొంత ఇబ్బందులు ఉన్నది ఆర్థికంగా, అయినప్పటికీ రైతును ఆదుకోవడం ఏ విధంగా రుణమాఫీ చేసి ఆదుకోవడం జరిగిందో, రైతు భరోసా కల్పించి కూడా ఆదుకోవడం ప్రభుత్వ బాధ్యత భావిస్తుంది. మనం గ్రామ స్థాయిలో ఉన్న నాయకత్వం మీకు అందుబాటులో ఉంటారు కాబట్టి వాళ్ళ దృష్టికి తీసుకుంటాం. కాదు పోదంటే నేనైతే నా ఫోన్ అందుబాటులో ఉంటుంది, నాకు గుట్టిన కానీ మాట్లాడు, నాతో వీలైన కాడికి ప్రభుత్వ ఆసుపత్రి కానీ ఆరోగ్యశ్రీ లోపల మీరు సేవలు ఎక్కడ పొందగలుగుతారో ఆ సేవలు మీకు కల్పించే ప్రయత్నం చేస్తాను. సరే, ఆరోగ్యశ్రీ కల్పించే లేని పరిస్థితుల్లో అప్పుడు మీ ఇష్టం, మీరు ఎక్కడ వైద్య సదుపాయం పొందినా కానీ ముఖ్యమంత్రి సహాయం అందింపజేయడానికి ఎప్పుడూ నేను సంసిద్ధంగా ఉంటాను.
చక్కెర కర్మాగార పునః ప్రారంభం కూడా అని చెప్పి అంటున్నాయి. చక్కెర మనకి ఎందుకంటే వరికి ప్రత్యామ్నాయ సాగు చేయాలని చెప్పని భావిస్తున్నాను. వరికి ప్రత్యామ్నాయ సాగు కావాలంటే ఏదైతున్నదో ఇవాళ మొక్కజొన్న మనం బాగా పెడుతున్నారు, మంచి పంట, మంచి పంట. అలాగే చక్కెర కూడా, షుగర్ కేన్ కూడా ఏదైతుందో మంచి పంట. ఈ చక్కెర కర్మాగారాల పునః ప్రారంభాన్ని కూడా ఏదైతుందో ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇలా మన ముత్యంపేట చక్కెర కర్మాగారమే కానీ, బోధనే కానీ, బొంబోజిపల్లె కానీ ఇవాళ మీకు ఈ మార్చి లోపల దానిపై నిర్ణయం అంటే నిర్ణయం అయింది, పునః ప్రారంభం చేయాలని చెప్పి నిర్ణయం జరిగింది. దాని ప్రాసెస్ ఏదైతుందో మీ మార్చి లోపల మీకు క్లారిటీ వచ్చేస్తుంది. మీకు తప్పకుండా మీకు ఈ సంవత్సర కాలం లోపల ఏదైతుందో చక్కెర మీరు సాగు చేయొచ్చు. ఇప్పుడు అట్లా తయారవుతుంటే మీకు మార్చి లోపల ఏదైతే ప్రకటింపజేస్తుంది. ఇది కూడా ప్రభుత్వ బాధ్యత. ఇలా పసుపు బోర్డు కూడా ప్రకటింపబడ్డ సంతోషం నాయన. అది కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఎవరిదైనా కానీ ఏదైతుందో అది కూడా కొంత దశాబ్దాల పోరాటం చెప్పంటున్నా. మన ప్రాంతానికి వెళ్ళి పసుపు రైతులు ఏదైతున్నదో మనం ఆశించిన ధర రావటం లేదు. పసుపు బోర్డు ఏర్పాటు చేయగలిగినట్టయితే కొంత నాణ్యత ప్రమాణాలు పెంపొందించబడతాయి. క్రిక్సమ్ అనేది క్రిక్సమ్ అని అంటారు దాన్ని, దానిలో అది పెంపొందించబట్టయితే మనకు ధర మంచిగా వస్తుందని ఇవాళ కేంద్రం ఏదైతుందో మరి ఈ దశాబ్దాల పోరాట ఫలితం ఏదైతుందో పసుపు బోర్డు ఏర్పాటు చేయటాన్ని కూడా హర్షం వ్యక్తం చేస్తుంది. వాళ్ళకు కూడా నాణ్యమైన గిట్టుబాటు ధర కల్పింప చేయటానికి మనం ఎప్పటికీ సిద్ధం.